హాయ్ అందరికీ, అంత మంచిదేనా? బయటికి వెళ్తున్నాము. ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత అయితే మా ఇంటికి దగ్గరలోనే ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇంకా అక్కడైతే పెట్రోల్ కొట్టియాలని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ వచ్చి ఆపాడు. Saudi లో పెట్రోల్ బంక్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కొద్ది దూరంలో వెనకనే ఏటీఎం అయితే ఉంది. ఇంకా ముందటంతా కూడా పెట్రోల్ కొట్టించుకోవడానికి బంక్ అలా ఉందన్నమాట. ఇంక ఇటువైపు అయితే అన్ని కార్ వాషింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. కార్లు వాష్ చేయడానికి అక్కడ ఇస్తూ ఉంటారు. ఇంకా పక్కనే అయితే ఒక చిన్న కాఫీ షాప్ లాగా ఉంటుంది. ఇదంతా కూడా టైర్స్ అంటే వెహికల్కి సంబంధించినవి అన్నీ కూడా అక్కడైతే ఉంటాయి. Saudi లో నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. పొద్దున కన్నా కూడా మనుషులైతే రాత్రులే ఎక్కువ తిరుగుతూ ఉంటారు. ఇక్కడైతే పొద్దంతా కనిపించరు ఎక్కువగా. ఎండలకేమో అస్సలు బయటకు కనబడరు. మధ్యాహ్నం అయితే ఒక్క పురుగు కనబడరు. అదే రాత్రి అయితే మిడ్ నైట్ ఒంటి గంట రెండు గంటల వరకు అయితే తిరుగుతూనే ఉంటారు. ఇంకా షాప్స్ కూడా ఓపెన్ ఉంటాయి. అలా ఉంటుందన్నమాట. స్పెషల్గా ఇంకా వీకెండ్ టైంలో అయితే చాలా ఎక్కువగా ట్రాఫిక్ అంతా కూడా ఉండేది నైట్ టైంలోనే. డే టైంలో అయితే చాలా తక్కువ కనపడుతుంటారు. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది కదా జరీర్ బుక్ స్టోర్ అని చెప్పేసి ఈ షాప్కి అయితే వచ్చేసాము. ఈ బుక్ స్టోర్ అయితే చాలా పెద్దది, చాలా ఫేమస్ కూడా Saudi లో అయితే. ఈవెన్ రియాద్లో ఇలా Saudi లో చాలా ప్లేసెస్లో అయితే జరీర్ బుక్ స్టోర్ అంటే తెలియని వాళ్ళే ఉండరు, అంత ఫేమస్. కా చాలా బాగుంటుంది కూడా. లోపల అయితే బుక్స్ని చూస్తే అయితే మనకి కళ్ళు తిరుగుతాయి. అన్ని గానం కొన్ని వేల బుక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ బుక్స్కే కాదు, చదువుకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి.
టైమింగ్స్ టైమింగ్స్ ఉండే జస్ట్ మనం ఈ బోర్డుని బట్టి మనం చూసుకోవాలి.
ఇక్కడైతే మేము ఆ గ్లోబ్ కొనడానికి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు, సెలెక్ట్ చేసుకుంటున్నారు ఇది అది అని చెప్పేసి. గ్లోబ్ అయితే నేను ఇటువైపు ఉన్న ఈ పెన్నుల్నే చూస్తున్నాను. ఈ పెన్నులు అయితే నాకు ఎంత బాగా నచ్చినాయో, చాలా బాగున్నాయి. ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వడానికి, ఫాదర్స్ కానీ, ఇంకా సమ్టైమ్స్ హస్బెండ్స్ బర్త్డే టైంలో కానీ, లేదంటే ఏదన్నా ఎవరైనా గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళకి, పిల్లలకి, అట్లాంటి వాళ్ళకి ఇవ్వడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ అన్ని ఫైల్స్ ఉన్నాయన్నమాట. Different different number of files అయితే మనం ఇక్కడ చూడొచ్చు. చాలా ఉన్నాయి ఫైల్స్. స్టడీకి సంబంధించినవి అయితే ఇక్కడ కోకొల్లలు ఉన్నాయి. ఇంకా మనం ఇంట్లో కూడా యూజ్ చేసుకోవడానికి, అంటే ఏదన్నా ఆఫీస్ అలా అరేంజ్ చేసుకోవాలన్నా కానీ చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. కానీ కాస్టే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది.
సో టూ మచ్ అనిపించింది నాకైతే కాస్ట్ అయితే. ఈ కాస్ట్ చూస్తే కొనాలా ఇంకా ఇక్కడ నుంచి ఇటే చూసేసి వెళ్ళిపోవాలా అనిపించింది అనమాట. అంత కాస్ట్ ఉంది. ఇంతకు ముందు కూడా వచ్చాము ఈ షాప్కి, రాలేదని కాదు, దాదాపు ఒక ఫోర్ టైమ్స్ కూడా వచ్చాము ఈ షాప్కి. కొన్ని పిల్లలకి కావాల్సిన బుక్స్ అవి కావాలంటే కూడా తీసుకువెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ టైం ఇప్పుడైతే వచ్చినప్పుడు ఇలా షాప్ అంతా కూడా వీడియో తీయడము. సరే వచ్చాం కదా ఒకసారి చూపిద్దాం, మీకు కూడా చూసినట్టుగా ఉంటుంది Saudi లో బుక్స్ షాప్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిద్దామని చెప్పేసి అయితే ఇదైతే అంతా కూడా వీడియో అయితే తీస్తున్నాను.
చూపెట్టు. బాగుంది. కార్లా?
చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం అక్కడక్కడ స్టిక్ చేస్తుంటాం కదా, ఏదైనా నోట్ రాసుకొని స్టిక్ చేయడానికి ఇవన్నీ కార్డ్బోర్డ్స్. ఇంకా ఇంకా మర్చిపోయాను, ఇక్కడైతే ఆర్ట్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఎవరైనా మంచిగా పెయింటింగ్ కానీ డ్రాయింగ్స్ కానీ వేసే వాళ్ళకైతే చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకి ఇక్కడైతే దొరుకుతాయి. చాలా బాగుంటాయి కూడా. ఇంతకుముందు పిల్లలకు కూడా పెయింటింగ్స్ అలా కొన్ని తీసుకువెళ్ళాం కూడా, చాలా బాగుంటాయి. ఇంకా డిజైన్ చేసుకోవడానికి ఏమన్నా మనము ఇట్లా చెమ్కీలు లాంటివి అట్లాంటివి కొన్ని డిజైన్ చేయడానికి, అంటే ఇంట్లో షోకేస్ ఐటెంగా పెట్టుకునేదానికి అవి కానీ, ఇదిగోండి సబ్బులు అలాంటివి చేయడానికి కూడా మోల్డ్ అలాంటివి కూడా దొరుకుతాయి. క్లే కూడా ఉంటుంది ఇక్కడ. అదే అంటే ఏదైనా ఆర్ట్ చేయడానికి దానికి పెయింటింగ్ వేయడానికి ఇదంతా కూడా క్లే అన్నమాట.
నో.
దానికోసం సపరేట్గా ఒక క్లే అనేది ఉంటుంది. అవన్నీ కూడా దొరుకుతాయి. స్టోన్స్, మార్బుల్ స్టోన్స్, ఇంకా చాలా వెరైటీ స్టోన్స్ ఉంటాయి. అలాగే షెల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంతకుముందు అలాంటి షెల్ ఒకటి ఒక డబ్బా అయితే తీసుకువెళ్ళాను అనమాట నేను. ఇదేంటో నాకు తెలీదు, చూసినా కానీ నాకు అర్థం కాలేదనమాట. ఇంకా సరే అని చెప్పేసి సేమ్ మనం కలర్స్ వేస్తాం చూడండి అట్లుంది. కాకపోతే అది కూడా దేంట్లోనూ పెయింటింగ్స్లో యూజ్ చేస్తారని అయితే తెలుస్తుంది. ఇదంతా కూడా పెయింటింగ్ సెక్షన్ ఉంది, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే చూడండి ఇవన్నీ కూడా కార్డ్బోర్డే అనుకుంటున్నాను, కైండ్ ఆఫ్ మెటీరియల్తో చేసిన ఒక మంచి బొమ్మలు అలాంటివి ఉన్నాయన్నమాట.
ఆ.
వాటన్నిటికీ మనం అవి ప్లెయిన్గా ఉంటాయి, వాటిని తీసుకువెళ్ళేసి చక్కగా వాటికైతే పెయింటింగ్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇవి కూడా మనం పెయింట్ చేసుకొని నచ్చిన డిజైన్ కూడా వేసుకోవచ్చు. ఈ బాక్స్ అయితే చాలా బాగుంది. చూడగానే ఒకటే బాక్స్ అనుకొని ఓపెన్ చేసిన తీసే కొద్దీ ఒకటి ఒకటి వస్తున్నాయి అన్నమాట. ఇంకొక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక్క చేత్తోటే తీస్తుంటే రావటం లేదు. సరే అని చెప్పేసి ఇంకా రెండు చేతులు ఉపయోగించాను. చాలా బాగుంది బాక్స్ వచ్చేసి. ప్రైస్ అయితే ట్వంటీ ఫైవ్ రియాల్స్ ఉంది. ఇంకా ఇంత చిన్న బాక్స్ చాలా క్యూట్గా ఉంది. ఒకటి ఒకటి అలా జ్యువెలరీ కానీ ఏదైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ దానికి చక్కగా పెయింట్ అది వేసుకొని పెట్టుకుంటే కూడా నీట్గా ఉంటుందన్నమాట. కొన్ని మనకు నచ్చినట్టుగా మనం డిజైన్ చేసుకోవడానికి ఇదిగోండి ఆర్ట్ అంటే పెయింటింగ్ వేసేటోళ్ళకైతే ఇలాంటి స్టాండ్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. చిన్న చిన్న స్టాండ్స్ ఉన్నాయి, ఇంకా చాలా పెద్ద స్టాండ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి. ఎవరికన్నా వెయ్యాలి పెయింటింగ్ వేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చక్కగా ఇక్కడికి వచ్చేసి అయితే నచ్చింది అయితే కొనుక్కొని పోవచ్చు. అంటే ఇంకా ఎప్పటికీ కొద్దిగా ఉండిపోయేటి కొనుక్కుంటే ఏంటంటే స్టాండర్డ్గా ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడైతే అన్నీ కూడా చాలా క్వాలిటీ ఉంటాయి. ఇదిగోండి పెద్ద పెయింటింగ్ బోర్డ్, ఇది చాలా బాగుంది. చాలా ప్రొఫెషనల్గా వేసే వాళ్ళకైతే ఇలాంటివన్నీ అవసరం అవుతాయి. ఇవన్నీ కూడా అవే దానికి సంబంధించినవి. ఇంక ఇక్కడ పెన్సిల్స్, స్కెచ్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ డా కొంతమంది అంటే ప్రిపేర్ చేసినవి ఈ ఈ యొక్క ఐటమ్స్ తోటి అన్నిటితోటి కలిపి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్గా పెట్టుకోవడానికి వాల్ డెకోరా లాగా ప్రిపేర్ చేసినాయి అనమాట అవన్నీ. ఎగ్జాంపుల్గా మనం చూడడానికైతే అలా వాల్కి చక్కగా పెట్టారు, బాగున్నాయి. అలా చూస్తూ వెళ్తుంటే చాలా పెద్దగా ఉంటుంది షాప్ అయితే, తిరిగినా కొద్దీ తిరగటమే ఉంటుంది అనమాట, అంత పెద్దగా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే పిల్లలు హెయిర్ బ్యాండ్స్ అలా పెట్టుకుంటారు కదా, హెయిర్ బ్యాండ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా హెయిర్కి అలాగే ఇంకా చిన్న చిన్న క్యూట్ క్యూట్ థ్రెడ్తో చేసిన బ్యాగులు ఉంటాయి కదా, చిన్న హ్యాండ్ బ్యాగులు అలా వాటికి కూడా పెట్టుకోవడానికి ఇలా చాలా క్రాఫ్ట్ ఐటమ్స్ అయితే మనం చేసుకోవచ్చు ఇవన్నీ వస్తువులను అయితే యూజ్ చేసి. రేట్ల విషయానికి వస్తే కొద్దిగా ఎక్కువనే అనిపిస్తుంది కాస్ట్ అయితే, ఎందుకంటే చూడండి చూడడానికి అయితే twenty five riyals, thirty riyals, fifty, hundred అలా ఉన్నాయి కదా. ఫిఫ్టీ అన్నా హండ్రెడ్ అన్నా కానీ ఎంత లేదంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి రెండు వేల రూపాయలు. అంటే ఇక్కడ ఒక్క రియాల్కి వచ్చేసి ట్వంటీ టూ రూపీస్, అదే హండ్రెడ్ రియాల్ అనుకో రెండు వేల రూపాయలు అవుతుంది. అలా ఆలోచించుకొని ఇది వర్తా కాదా అని చూసి కొనుక్కోవాలి. ఇంక ఇటువైపు అయితే నాకైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఇన్నిసార్లు ఒక నాలుగు సార్లు వచ్చినామని చెప్పినా కదా, ఇన్నిసార్లు వచ్చినాం కానీ ఎప్పుడు కూడా ఈ సెక్షన్లోకి అయితే రాలేదనమాట. రాగానే ఇక్కడైతే అన్ని ఓల్డ్వి సో వెహికల్స్ కానీ చాలా బాగున్నాయి, కార్లు చాలా క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్న టైపింగ్ మిషను
చిన్న చిన్నగా చాలా క్యూట్గా యునిక్గా ఉన్నాయి, ఓల్డ్ మోడల్లో ఉన్నాయన్నమాట. అప్పటి రోజుల్లో ఉండే కార్లు అంటే టైపింగ్ మిషను, బస్సులు అలాంటి అన్నీ కూడా అప్పట్లో ఎలా ఉండేటి అనే వాటిని ఇలా చిన్న చిన్న వాటి రూపంలో పెట్టారు. చాలా యునిక్గా అనిపించింది నాకైతే. ఇలా ఓల్డ్ మోడల్ అంటే నాకైతే చాలా ఇష్టం.
ఇట్లాంటిది అయితే మాకైతే ఇండియాలో ఉండే, అంటే మేము అమెజాన్లో ఒకసారి ఆర్డర్ చేసినాం, ఇట్లాంటిది సేమ్ ఇంట్లోనే ఉంది బుల్లెట్ బండి. సో ఇది కూడా బాగుంది, నాకైతే ఇలాంటివి కొనుక్కోవాలి అనిపించింది. సో సరే అని చెప్పేసి సరే నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి ఇప్పుడే కదా చూసాము అని చెప్పేసి అయితే ఇంకా వీటిలోనైతే అలా వీడియో తీసాను. చాలా బాగున్నాయి అవైతే. ఇంకా ఇవి అయితే వాల్కి పెట్టుకుండేటి కొన్ని పెయింటింగ్స్ అలా ఉన్నాయి. ఇదంతా కూడా చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి మేము పైనకి వెళ్ళినాం అనమాట. పైన కూడా మొత్తం బుక్స్, పిల్లలకు సంబంధించినవి, పెద్దవాళ్ళకి సంబంధించినవి. ఒక సైడ్ అంతా కూడా పెద్దవాళ్ళకి సంబంధించినవి, ఇంకొక సైడ్ అంతా కూడా పిల్లలకు సంబంధించినవి అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి కిండర్ గార్డెన్ పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు అయితే అన్ని బుక్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయన్నమాట. చక్కగా టైం తీసుకొని వచ్చి చక్కగా నచ్చిన బుక్స్ అయితే కొనుక్కొని వెళ్ళొచ్చు. అంత పెద్దగా ఉంటుంది, చాలా టైం స్పెండ్ చేసే ప్లేసే ఇది.
ప్లేస్ కూడా చాలా విశాలంగా చాలా క్వైట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ బొమ్మలు, ఇంకా పిల్లలకు గేమ్స్, బొమ్మలంటే బొమ్మలు కాదు, బొమ్మలు ఉన్నాయి, గేమ్స్ కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. సో ఇవన్నీ చూస్తేనేమో మా పిల్లలేమో అది కొందాం, ఇది కొందాం, ఇది తీసుకుందాం, అది తీసుకుందాం అని అన్నీ ఒకటి ఒకటి సెలెక్ట్ చేసి పెట్టుకుంటున్నారు. అదిగోండి అటువైపు అంతా కూడా పెద్దవాళ్ళకి సంబంధించినవి బుక్స్ అయితే చాలా ఉంటాయి. ఇంతకు ముందు కూడా మా హస్బెండ్ అయితే ఒక రెండు బుక్స్ తీసుకొచ్చుకున్నాడు. ఈవెన్ అరబిక్ నేర్చుకోవడానికి కూడా బుక్ అయితే ఒకటి తీసుకున్నాడు అనమాట. తినేమో ఇదిగోండి మా పాపేమో ఆ బు అది కావాలని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇంక ఇటువైపు అంతా అన్ని పిల్లలకు కొన్ని టాయ్స్ సంబంధించినవి, అంటే ఎడ్యుకేషనల్ పరంగా సంబంధించిన టాయ్స్ ఉన్నాయి, అలాగే బొమ్మలు ఉన్నాయి. ఇవైతే ఇంట్లో మనము నైట్ ఎల్ఈడి లైట్ లాగా వస్తాయి కదా, పిల్లలు నైట్ టైంలో బెడ్రూమ్స్లో అలా పెట్టుకుంటూ ఉంటారు, ఇవి అవి. ఇంక ఇవన్నీ పిల్లల బుక్సే. ఇంకా చాలా ఉన్నాయి స్టోరీ బుక్స్ ఏంటి, ఇంకా ప్రతి ఒక్కటి అసలుకి ఇందులో ఒకటి ఉంది ఒకటి లేదని కాదు, అన్ని బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇలా ఎన్ని సెక్షన్స్ ఉన్నాయంటే ఒక పది పదిహేను సెక్షన్స్ ఉంటాయి పిల్లల దాంట్లోనే. ఇంకా అటువైపు ఇంకా పెద్దవాళ్ళ దాంట్లో కూడా చాలా సెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి పిల్లలకైతే. ఈ షాప్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, సేమ్ లైక్ కైండ్ ఆఫ్ ఒక లైబ్రరీ లాగా ఉంటుంది. ఇంకా ఈ షాప్లో అయితే స్టడీస్కి సంబంధించినవి కానీ ఆఫీస్కి సంబంధించినవి కానీ ప్రతి ఒక్కటి అయితే మనకు దొరుకుతాయి. మా పిల్లలైతే F one F one race go kart కార్ని అయితే చూస్తున్నారు, అది కావాలంట. సో ఇంకా పిల్లల్ని తీసుకువెళ్తే అన్నీ కావాలని అయితే అడుగుతారు. ఇంకా అక్కడి నుంచి షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి అయితే ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది ఎంత ట్రాఫిక్ అసలుకి. వచ్చేటప్పుడు ఒక అన్న కొద్దిగా ఫాస్ట్గా వచ్చినాం కానీ వెళ్ళేటప్పుడు అయితే ఆగుతూ ఆగుతూ చాలాసేపు వెళ్ళాము. ఇది చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది, అయినా కూడా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. లైట్లు అయితే మెరిసిపోతున్నాయి. పగటిపూట అయితే అస్సలు కనబడవు వెహికల్స్ అయితే. మేము ఎప్పుడన్నా వీకెండ్ టైంలో మధ్యాహ్నం టైంలో వెళ్తే మాత్రం చాలా తక్కువ చూడడము వెహికల్స్ని. ఇలా నైట్ టైం వెళ్ళని అదే పన్నెండు గంటలకు వెళ్ళినా కానీ ఇంతే ఉంటుంది జనాలు అయితే, ఇంత ట్రాఫిక్ ఉంటుందన్నమాట. అంత బిజీ బిజీగా ఉంటుంది నైట్ అంతా కూడా Saudi లో. సో ఇది ఈరోజు వీడియో. I hope మీ అందరికి కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే Saudi లో ఉంటాము. Saudi లో మేము ఎక్కడెక్కడికి వెళ్తాము, ఏమేమి చేస్తాము, ఎలాంటి ప్లేసెస్ చూస్తాము, వీటన్నిటిని కూడా మ్యాక్సిమం నేనైతే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను.